ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తెలుగు అండి, సెవెంత్ క్లాస్ తెలుగు. చూడండి, ప్లీజ్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి, వర్ణోత్పత్తి స్థానాలు ఇవి ఈజీగానే ఉంటాయండి. ఇవి మీరు ఈజీగానే నేర్చుకునే ఉంటారు. ఇవి కూడా ఈజీనే, కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము ఈ టాపిక్ వచ్చేసరికి. ఇక్కడ మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి నేను ఒక చిన్న టెక్నిక్ చెప్తానండి, ప్లీజ్ ఫాలో అవ్వండి, మీకు ఈజీగానే అర్థమవుతుంది, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇది చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు, కంఠం నుండి పుట్టే అక్షరాలు కంఠ్యాలు అంటారు. కంఠ్యాలు అంటే ఆ, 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 క, ఖ, గ, ఘ, ఞ, హ, వీటిని కంఠ్యాలు అంటున్నాడు కదండి. ఇవి మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఆ నుంచి అమ్మహ దాకా లెటర్స్ రాసుకోండి. ఆ నుంచి అమ్మహ దాకా లెటర్ రాసుకొని చూడండి, ఫస్ట్ ఆ, ఆ ఇవి రెండు తీసుకోండి. ఇవి రెండు తీసుకొని తర్వాత కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గం ఇవన్నీ రాసుకోండి. ఇవి రాసుకొని లెటర్స్ ఆ నుంచి అమ్మ దాకా ఉన్న లెటర్స్లో ఫస్ట్ ఆ, సెకండ్ ఆని తీసుకోండి. తర్వాత కా వర్గం మొత్తాన్ని రాయండి. అప్పుడు ఆటోమేటిక్గా మనకి కంట్యాలు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ అది చెప్పాడు చూడండి, ఆ, ఆ, క, ఖ, గ, ఘ, జ్ఞ, హ, వీటిని మనము కంట్యాలు అంటామండి. గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ లెటర్ ఆ నుంచి అమ్మ లెటర్ రాసుకోండి. దాంట్లో ఫస్ట్ ఆ, ఆ ఈ రెండు తీసుకోండి. ఈ రెండు తీసుకొని అదండి కంట్యాలంటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆ నుంచి అమ్మ లెటర్ రాసుకోండి. ఫస్ట్ ఆ, ఆ ఈ రెండు తీసుకొని కా వర్గం మొత్తం రాసుకోండి. అప్పుడు కంట్యాలు వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి తాళవ్యాలండి. అంటే దవడ భాగంలో పుట్టే అక్షరాలని మనం తాళవ్యాలు అంటారు. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. ఫస్ట్ ఆ ఇవి అయిపోయింది కదండి, ఇవి తీసేయాలి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఈ, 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 ఈ ఈ రెండు తీసుకోండి. తాళవ్యాలకి ఈ, ఈ ఈ రెండు తీసుకొని నెక్స్ట్ ఏ వర్గము, చా వర్గం. ఈ చా వర్గం మొత్తం రాసుకోండి. అప్పుడు మనకి తాళవ్యాలు వచ్చేస్తాయి. అప్పుడు తాళవ్యాలు అంటే ఏంటి, ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని ఇవి మొత్తము తాళవ్యాలండి. చూడండి ఒకసారి, ఇదిగోండి, ఈ, ఈ చా వర్గం మొత్తం ఉంది. లాస్ట్లో ఇంకా మనము యా శా పెట్టుకోవాలండి. యా స యా సే ఈ రెండు పెట్టుకుంటే మనకి తాళవ్యాలు వచ్చేస్తాయండి. అర్థమవుతుంది అనుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మూర్ధన్యాలండి. నాలుగుతో గట్టిగా అంగిల్ని తాగుతూ పలికే అక్షరాల్ని మూర్ధన్యాలు అంటారు. ఇవి మనం ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. ఫస్ట్ ఆ, ఆ, ఈ ఇవి అయిపోయినాయి కదండి, ఇవి వదిలేసేయండి. ఈ ఊని పక్కన పెట్టేసేయండి ప్రస్తుతానికి. నెక్స్ట్ రు, రు ఈ రెండు తీసుకుందామండి. ఈ రెండు తీసుకొని నెక్స్ట్ ఏ వర్గం అండి, చా వర్గ కా వర్గం అయిపోయింది, చా వర్గం అయిపోయింది. నెక్స్ట్ టా వర్గము, టా వర్గం కదండి.
టా వర్గము మూర్ధన్యాలు. మనం ఇప్పుడు మనం చెప్పుకుంటుంది మూర్ధన్యాలు. మూర్ధన్యాలకి రు రు టా వర్గం తీసుకోవాలి. ట ఠ డ ఢ అణ ఈ వర్గం మొత్తం తీసుకుంటే మనకి మూర్ధన్యాలు వచ్చేస్తాయి. అదేనండి ఇక్కడ చెప్తుంది చూడండి. నాలుకతో గట్టిగా అంగిలిని తాగుతూ పలికే అక్షరాలను మూర్ధన్యాలు అంటారు. అవేంటి చెప్పా కదండి, ఇదిగోండి రు రు ఇవి తీసుకోండి. నెక్స్ట్ టా వర్గం మొత్తం తీసుకోండి. ఇదిగో చూడండి, రు రు ట ఠ డ డ న. వాటిని లాస్ట్లో మనం ఇంకా రష ఇది గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో రష రష అనగానే మనకి మూర్ధన్యాలు. రు రు రాసేసి టా వర్గం మొత్తం రాసేసి లాస్ట్లో రష ర ష మూర్ధన్యాలు. అర్థమవుతుంది అనుకుంటున్నారండి. ప్లీజ్ వచ్చింది లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దంత్యాల సాయంతో పలికే అక్షరాలను దంత్యాలు అంటారు. దంతాల సాయంతో పలికే అక్షరాలని దంత్యాలు అంటారు. ఇవేంటి ఇప్పుడు మనం చూద్దామండి. ఇవి చూడండి, వీటిని లు లు అంటామండి. ఇప్పుడు వీటిపై మనం ఆడట్లేదు, కానీ ఇక్కడ ఇది అడుగుతున్నాడు కాబట్టి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి, లూలు రాసేసి చా వర్గం రాయాలండి. చ త ఈ చ చా వర్గం రాసేసాం కదండి మనం ఇందాక. ఇప్పుడు చ జ ఈ ఫోర్ మనం గుడ్డిగా గుర్తుపెట్టుకోవాలండి. ఇంకా లు లు చ జ ఇంతవరకు మనం గుర్తుపెట్టేసుకొని నెక్స్ట్ తా వర్గం మొత్తం రాసుకోవాలండి. కా వర్గం అయిపోయింది, చా వర్గం అయిపోయింది, టా వర్గం అయిపోయింది. ఇప్పుడు తా వర్గం అండి. ఈ తా వర్గం దేనికండి? దంత్యాలండి, గుర్తుపెట్టుకోండి. తా వర్గం మొత్తం తా వర్గంలో ఉన్న అక్షరాలు మొత్తం దంత్యాల కింద వచ్చేస్తాయండి. చ జ ఇదిగోండి చూడండి, ఈ తా వర్గం మొత్తం ఈ తా వర్గం గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో లస, last letters last two letters మటుకు గుర్తుపెట్టుకోండి లస. తా వర్గం అండి. ఈ తా వర్గం మొత్తం రాసేసుకొని లాస్ట్లో లా స అవి మనం గుర్తుపెట్టుకుంటే దంత్యాలు వచ్చేస్తుందండి. గుర్తుపెట్టుకోండి, లు లు చ జ ఇవి ఇవి రాసేసుకొని లాస్ట్లో తా వర్గం, తా వర్గం లా స వీటిని మనము దంత్యాలు అంటారు. దంత్యాలు అంటే దంతాల సాయంతో పలికే అక్షరాలు. అవేంటి? ఇవి దంత్యాలు అనగానే తా వర్గం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పెదవి సాయంతో పలికే అక్షరాలండి. పెదవి సాయంతో పలికే అక్షరాలు దాటిని మనము ఓష్ట్యాలు అంటాం. పెదవి సాయంతో పలికే అక్షరాలను ఓష్ట్యాలు అంటాం. ఓష్ట్యాలు ఏమేంటియో చూడండి. ఇందాక వదిలేయమని చెప్పానండి, ఊ ఊ ఊ. ఇప్పుడు మనం ఇవి ఈ రెండు తీసుకోవాలండి. ఊ ఊ ఇవి తీసుకొని ఓష్ట్యాలంటే మనకి ఇప్పుడు కా వర్గ కా వర్గం అయిపోయింది, చా వర్గం అయిపోయింది, టా వర్గం అయిపోయింది, తా వర్గం అయిపోయింది. ఇంకా మిగిలింది ఏంటండి? పా వర్గం. ఈ ఓష్ట్యాలకి ఈ పా వర్గం మొత్తం రాసుకోండి.
ఓష్ట్యాలకి ఈ పావర్గం మొత్తం రాసుకోండి. అర్థమవుతున్నాను అనుకుంటున్నానండి. చూడండి ఓష్ట్యాలండి. పెదవి సాయంతో పలికే అక్షరాల్ని ఓష్ట్యాలు అంటారు. అవేంటి చూడండి. ఉ ఊ. నెక్స్ట్ పావర్గం ప ఫ బ భ మ. ఈ వర్గం మొత్తం మనం ఓష్ట్యాలు అంటారు. చూడండి అదేనండి ఇక్కడ ఇచ్చింది. ఇదిగోండి ఉ ఊ పావర్గం మొత్తం మనం ఓష్ట్యాలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కంఠతాళవ్యాలండి. కంఠ్యోష్టాలు ఉన్నాయి. దంత్యోష్టం అంటే వా, ఇది ఒక్కటే మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. వా అనగానే దంత్యోష్టం అనేది గుర్తొస్తుంది మనకి. ఇవి చూడండి కంఠతాళవ్యాలు. కంఠతాళవ్యాలు ఇంకా మనకి ఇవన్నీ అయిపోయినాయి కదండి. ఇంకా మిగిలింది ఏంటండి, ఇగో ఇవి ఏ ఏ ఐ ఈ మూడు మిగిలినాయి. వీటిని మనము కంఠతాళవ్యాలు అంటారు. ఏమంటారండి? కంఠతాళవ్యాలు అంటారు. నెక్స్ట్ వచ్చి కంఠ్యోష్టాలండి. నెక్స్ట్ ఏందండి? కంఠ్యోష్టాలు. ఇంకా మిగిలింది ఏంటి మనకి? ఓ ఓ ఔ. ఓ ఓ ఔ వీటిని మనము కంఠ్యోష్టాలు అంటారు. అర్థమైంది అనుకుంటున్నానండి. ఏ ఏ ఐ వీటిని మనం కంఠ తాళవ్యాలు అంటారు. నెక్స్ట్ ఓ ఓ ఔ వీటిని కంఠ్యోష్టాలు అంటారు. వా అనేది దంత్యోష్టం అండి. ప్లీజ్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.